రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరి సమస్యలు కష్టాలు తీరి అభివృద్ధి చెందాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అన్నారు. సోమవారం సింహాచలం శ్రీ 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 వరాహలక్ష్మి నరసింహస్వామి వారి దేవస్థానం స్వామివారిని ఆమె కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. వారికి ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసమూర్తి స్వాగతం పలికారు. ముందుగా కపస్తంభం ఆలింగనం, స్వామివారి దర్శనం అనంతరం వేద పండితులచే వేద ఆశీర్వచనం, స్వామివారి శేషవస్త్రముతో సత్కరించి స్వామివారి ప్రసాదాలను అందజేశారు.
మీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ఎందుచేతంటే పూర్వం కూడా మీరు సామాన్యమైనటువంటి భక్తులుగా ఇవాళ ఆంధ్రదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఉబ్బరంగా
సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపకృత్తం క్లుప్తం అగస్తేజస్వానాథ భగ్గుస్తవన్న వితవన్నో రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.